Welcome to koilkar TV official. ఈరోజు మనం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ ఎక్కడ ఉంది, దాని గురించి పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జమ్మూ కాశ్మీర్లోని chinab నదిపై భారత ప్రభుత్వం ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రైల్వే వంతెనను నిర్మించినది. ఇప్పుడు మనం ఈ వీడియోలో చూస్తున్నాం, ఇక్కడ ట్రైన్ అనేది ప్రయాణం చేయడం జరుగుతుంది. ఈ ట్రైన్లో చూడండి, ట్రైన్ ఎంత బ్యూటిఫుల్, ఎంత బాగా ఉందో ఈ బ్రిడ్జ్ కానీ ఇక్కడ ఇదొక మెమరబుల్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. ఈ బ్రిడ్జ్నే ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇప్పుడు ట్రైన్ అయితే వెళ్తుంది. ఈ ట్రైన్ ఇదే బ్రిడ్జ్ని చినార్ బ్రిడ్జి అని పిలుస్తారు. ఇది బారాముల్లా జమ్మును కలిపే ఈ వంతెన నిర్మాణం పూర్తయి ప్రస్తుతం వందే భారత్ ట్రైన్ అయితే ఇక్కడ నడవడం అయితే జరుగుతుందండి. ప్రస్తుతం ఈ రెండు ప్రాంతాల మధ్య ప్రయాణానికి పడుతున్న 6.5 గంటల సమయానికి ఇది ప్రయాణం అనేది ఇప్పుడు సగానికి తగ్గిపోయిందని చెప్పవచ్చు ఈ ట్రైన్ సౌకర్యం ద్వారా. ఇది ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో ఉన్న ఈఫిల్ టవర్ ఉంది కదండి ఫ్రాన్స్లో, ఆ ఈఫిల్ టవర్ కన్నా అత్యంత ఎత్తైందంట. ఇంజనీర్లు ఎంతో కృషి చేశారు అనడానికి ఈ బ్రిడ్జే ఒక నిదర్శనం అని మనం చెప్పవచ్చు. ఇంకోటి ఏంటంటే భూకంపాలు కానీ బలమైన ఈదురు గాలులను కానీ తట్టుకునేలా దీనిని నిర్మాణం చేయటం జరిగింది. భూకంపాలు బలమైన ఈదురు గాలులను తట్టుకునేలా ఈ బ్రిడ్జిని నిర్మాణం చేయటం అయితే జరిగింది. 2002లోనే దీని నిర్మాణం ప్రారంభమైన బలమైన ఈదురుగాలులను తట్టుకోగలుగుతుందా లేదా అన్న అనుమానంతో 2008లో ఈ బ్రిడ్జ్ యొక్క నిర్మాణం అనేది నిలిచిపోయింది. ఆ తర్వాత రెండేళ్లకు డిజైన్ పై సందేహాలు వేయడంతో, అంటే 2008లో నిర్మాణం నిలిచిపోవడంతో ఆ తర్వాత రెండేళ్లకు దీనిపైన ఏవేవైతే సందేహాలు ఉన్నాయో ఈ డిజైన్ పైన అవన్నీ వీడిపోవడంతో మళ్ళీ 2010లో ఈ నిర్మాణం అనేది మళ్ళీ ప్రారంభమైందనమాట, మళ్ళీ మొదలైందనమాట. ఇది ప్రపంచంలోనే ఇది ఒక అద్భుతమైన కట్టడం అని చెప్పవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మీరు ఈ ప్రయాణం అనేది చూసారు కదా ఈ వీడియోలో. ఇది ఫ్రెండ్స్. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.